అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi moonshine tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి కలెక్టివ్ రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe please give reading for my collective. What my collective need to know right now. And ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతున్నాయో అవి మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఏ రీడింగ్ అయినా సరే మీకు అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ అయినా సరే రెజొనేట్ అవ్వాలి. అలా రెజొనేట్ అవుతుంది అని అంటేనే అది మీ రీడింగ్, లేదంటే అది మీ రీడింగ్ కాదు. ఓకే, సో చూద్దాం మరి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading మీద ఇంట్రెస్ట్ ఉంది అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe please give reading for my collective, please give reading for my collective. What my collective need to know right now. Star, Page of Pentacles, the Moon, Six of Pentacles, Queen of Swords, bottom of the deck వచ్చేసి కింగ్ ఆఫ్ స్వోర్డ్స్. సో ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఎనర్జీ స్టార్ కార్డ్ నుంచి చూపిస్తుంది ఏంటి అని అంటే, ఎస్ మీరు ఎఫర్ట్స్ పెట్టడము కరెక్టే, మేనిఫెస్ట్ చేయాలి అని చెప్పేసి ట్రై చేయడము ఏదైనా సరే, జాబ్ కోసం ట్రై చేస్తుండొచ్చు, లేకపోతే లవ్ కోసం ట్రై చేస్తుండొచ్చు, పీస్ కోసం ట్రై చేస్తుండొచ్చు, ఎస్ కరెక్టే. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఓవర్గా స్పెండ్ చేస్తున్నట్లు చూపిస్తుంది. అంటే ఏంటి అని అంటే ఓ ఏదైనా సరే ఓవర్ మేనిఫెస్టేషన్ కూడా చేయడం కరెక్ట్ కాదు. అది ఏమవుతుందంటే ఆ మేనిఫెస్టేషన్ కాస్త మీరు రివర్స్డ్గా, అంటే భయం అన్నది క్రియేట్ అవుతుంది దాంట్లో. అది క్రియేట్ అవ్వడం అది క్రియేట్ అవుతుంది కాబట్టే మీరు ఓవర్గా చేస్తున్నారు. ఓకే, సో అంత టూ మచ్ ఎఫర్ట్స్ పెట్టకండి అన్నట్లు ఫస్ట్ మెసేజ్ ఇక్కడ మీకు చూపిస్తుంది. అంటే మీరు ఇప్పుడు చూడండి, నేను మీకు ఇంతకుముందు రీడింగ్స్లో ఎక్స్ప్లెయిన్ చేశాను మేనిఫెస్టేషన్ అంటే ఏంటి అని అంటే, మీరు కావాలి అని అనుకున్నది యూనివర్స్కి చెప్పేసేయడమే. చెప్పేసి దాని గురించి మర్చిపోండి, మర్చిపోయి మీ పని మీరు చేసేసుకోవాలి. కానీ అదే పనిగా మళ్ళీ మళ్ళీ మీరు అడుగుతూ ఉన్నారు అని అంటే అది రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అది కరెక్ట్ మైండ్ సెట్తో రావట్లేదు. ఎందుకు అని అంటే అన్నిసార్లు అడుగుతున్నారంటే ఏంటి దాని అర్థము? నమ్మకం లేదు. నమ్మకం లేదు కాబట్టి మళ్ళీ మళ్ళీ రిపీ మీరు వెళ్ళి గుర్తు చేస్తున్నట్లు, ఓ నేను ఈ మేనిఫెస్టేషన్ అడిగాను కదా మళ్ళీ ఎప్పుడు వస్తుంది అని చెప్పి గుర్తు చేస్తున్నట్లు అనమాట. అలా చేస్తున్నారంటే ఏంటి దాని అర్థము? మీరు మీరు యూనివర్స్ మర్చిపోతుందేమో ఆ మేనిఫెస్టేషన్ గురించి, అందుకని నేను వచ్చి గుర్తు చేస్తున్నాను చెప్పడం. అదైతే ఎప్పుడు కరెక్ట్ కాదు, అది పాజిటివ్ ఎనర్జీ కూడా కాదు, గుర్తుపెట్టుకోండి. అడిగేసి నమ్మకం అనమాట. నాకు ఇది కావాలి, నాకు తెలుసు వస్తుంది, నేను బిలీవ్ చేస్తాను అని మీ కంప్లీట్ ఇంటెన్షన్, మీ కంప్లీట్ డిటర్మినేషన్, అంతే ఇంట్రెస్ట్తో దాని మీద వర్క్ చేయడము. లేకపోతే పర్సన్ మీద పర్సన్కి సంబంధించి అయితే మీరేం చేయలేరు, ఎందుకంటే అది అవతల సైడ్ నుంచి వేరే సోల్ కూడా కనెక్ట్ అయ్యి ఉంది కాబట్టి మీరేం చేయలేరు. కోరుకొని వదిలిపెట్టేసి మీ పని మీరు మీ మీద మీరు ఫోకస్ చేయడం ఇంపార్టెంట్. కానీ ఇక్కడ ఓవర్గా ట్రై చేస్తున్నట్టు చూపిస్తుంది. ఓవర్గా కనుక మీరు ట్రై చేస్తున్నారు, అది కావాలి కావాలంటే దాంతో మీరు భయం మిక్స్ చేస్తున్నారు కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అడిగి వదిలేసేయండి, అడిగి నమ్మకంతో మీ పని మీరు చూసేసుకోండి, అది ఇంపార్టెంట్ ఇక్కడ. ఓకే, సో అదొకటి ఇక్కడ చూపిస్తుంది. సో ఎస్, అండ్ ఇంకోటి ఏంటి అని అంటే పేజ్ ఆఫ్ పెంటికల్స్తో కూడా మళ్ళీ మేనిఫెస్టేషన్ మేనిఫెస్టేషన్కి సంబంధించి, స్పెషల్లీ మనీ రిలేటెడ్కి సంబంధించి, సక్సెస్కి సంబంధించి కూడా ఇక్కడ ఉంది. అంటే మీరు వన్ టైప్ ఆఫ్ సక్సెస్ కోరుకుంటున్నారు, ఎప్పుడు వస్తుంది ఏంటి అని. ఇంకోటి ఏమవుతుందనంటే మీరు అది ట్రై చేసి అవుట్కమ్ కోసం ఎప్పుడైతే ఎదురు చూస్తున్నారంటే, నేను ఇన్స్టాగ్రామ్లో ఒకటే వీడియో చేశాను అనుకుంటాను, ఆ తర్వాత చేయలేదు, కానీ అది చాలా బాగుంటుంది వీడియో అయితే. నేను అందులో ఎక్స్పెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. అంటే మేనిఫెస్టేషన్ చేసి ఎందుకు వర్క్ అవ్వట్లేదు అని అంటే మెయిన్ మీరు ఫోకస్ మొత్తం అవుట్కమ్ మీద పెట్టడం వల్ల వర్క్ అవ్వదు. అవుట్కమ్ మీద అంటే ఇది రావాలి రిజల్ట్ అని చెప్పి ఎప్పుడైతే పెడతారో మీ ఇంట్రెస్ట్ మొత్తం దాని మీద ఉంది. అవుట్కమే మనం అక్కడ యూనివర్స్కి ఇచ్చేది. నేను నా పని నేను చేస్తున్నాను, దాని రిజల్ట్ నీ చేతిలో ఉంది డివైన్ అని చెప్పడమే లైక్ you know అది సరెండర్ అనమాట. ఓకే, మీరేమి ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఇంకా నేను నమ్మకంతో ఇచ్చేసాను అని చెప్పడం అనమాట. కావాలి కావాలని గుర్తు చేస్తే అది కరెక్ట్ కాదు. సో అందుకనమాట చేస్తూ ఉన్నారు స్మాల్ థింగ్ అయినా సరే. అందుకే కొంత ఎవరికైనా మీకు వర్క్ అవ్వట్లేదంటే ఇది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు ఏదైనా చేస్తున్నారేమో మిస్టేక్ ఒకసారి ఆలోచించుకోండి. ఓకే, సో ఆ తర్వాత ఆ మిస్టేక్ని మీరు ఇప్పుడు సరిదిద్దుకోవచ్చు. సో నెక్స్ట్ అనేది నెక్స్ట్ మీరు రిపీట్ చేయకుండా ఉండొచ్చు అనమాట. అందుకని సో పేజ్ ఆఫ్ పెంటికల్స్ కూడా మళ్ళీ అదే చూపిస్తుంది. కానీ ఇక్కడ ఏంటి అని అంటే ఇంకోటి ఇంట్రెస్ట్, మీరు ఎఫర్ట్స్ చాలా పెడుతున్నారు ఇక్కడ ఏదైనా సరే. స్పెషల్లీ ఇక్కడ వాటర్ ఎనర్జీ చూపిస్తున్నారంటే ఎమోషన్స్, ఎమోషన్స్లో ఎఫర్ట్ పెట్టడము. లైక్ let's say నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అని అంటే మీరు మీ మీరు అఫెక్షన్ చూపించడం, కంప్లీట్ గివింగ్, మీ పర్సన్ మీకు టైం ఇవ్వట్లేదంటే మీరే ఫోన్ చేసి మెసేజ్ చేయడము, తినేటప్పుడు ఒక మెసేజ్ వచ్చినా సరే వెంటనే ఫోన్ తీసేసుకొని చూసి ఓ మా పర్సన్ నుంచి మెసేజ్ వచ్చింది చేయడం, దానివల్ల అది ఏంటి అక్కడ డెస్పరేట్ ఎనర్జీని మీరు క్రియేట్ చేస్తున్నారు, ఓవర్గా ఎమోషన్స్ అనేది ఇచ్చేస్తున్నారు. సో కాబట్టి ఏంటి అని అంటే మీరు అక్కడ గ్యాప్ ఇవ్వట్లేదు యూనివర్స్కి వర్క్ చేయడానికి, మీరు గ్యాప్ ఇస్తేనే అది వర్క్ అవుతుంది, రైట్? ఇక్కడ అదనమాట, ఎమోషన్స్కి సంబంధించి కూడా మీరు ఓవర్గా చూపిస్తున్నట్లుంది, కొంచెం మీరు అది కంట్రోల్ చేస్తే బెస్ట్. అప్పుడే మీ మేనిఫెస్టేషన్ అనేది తొందరగా వర్క్ అవుతుంది అనమాట. అండ్ ఇంకోటి పేజ్ ఆఫ్ పెంటికల్ కాబట్టి నెక్స్ట్ యూనివర్స్ మీకు ఇస్తుంది, మీరు కావాలనుకునేది వస్తుంది మీకు ఇక్కడ. కానీ వచ్చినప్పుడు ఏమవుతుందని అంటే మీరు ఇక్కడ మీ ఎక్స్పెక్టేషన్స్ ఓవర్ బిల్డ్ చేసుకోవడం వల్ల ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక చిన్న ఆఫర్ వచ్చినా సరే మీరు సాటిస్ఫాక్షన్ లేకపోవడం అనేది చూపిస్తుంది, గ్రాటిట్యూడ్ అనేది చూపిస్ చూపించిన చూపిస్తున్నట్లు ఇక్కడ కనిపించట్లేదు. అంటే ఇప్పుడు చూడండి, మీరు వన్ ల్యాక్ అనుకున్నారు శాలరీకి, ఏదో మీకు ఎయిటీ థౌసండ్ ఎయిటీ థౌసండ్ వరకు వచ్చింది అని అంటే ఎయిటీ థౌసండ్ వచ్చింది కదా అని చెప్పేసి హ్యాపీనెస్ కాకుండా ట్వంటీ మిస్ అయింది అని చెప్పేసి బాధపడ్డాం. అప్పుడు ఏమవుతుంది, గ్రాటిట్యూడ్ మీరు చూపించట్లేదు. చూపించకపోయేసరికి మామూలు మనుషులైనా సరే ఎవరైనా సరే గ్రాటిట్యూడ్ చూపించకపోయేసరికి ఇట్స్ నచ్చదు, రైట్? గ్రాటిట్యూడ్ చూపించడం ఇంపార్టెంట్, కానీ ఇక్కడ అది క్లియర్లీ మిస్ అవుతుంది గ్రాటిట్యూడ్ అనేది. పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఇంతేనా వచ్చింది, నేను కొంచెం ఎక్స్పెక్ట్ చేశాను కదా, ఓ ఈ పర్సన్ నాకు మెసేజ్ చేసింది జస్ట్ హాయ్ ఎలా ఉన్నామని చెప్పేసి, సో నేను నన్ను నేను మిస్ అవుతున్నానని చెప్పాలని కదా కోరుకున్నాను అని అనుకోవడం అనమాట. ఓకే, సో కొంచెము ఇలాంటిది ఏదైనా ఉంటే మాత్రం నెగిటివ్గా మీరు మేనిఫెస్ట్ చేసినట్టు అవుతుంది, నెగిటివ్గా ఎనర్జీస్ని చూపిస్తున్నట్లు అవుతుంది. కాబట్టి అది ఏదైనా చేస్తూ ఉన్నారు ఇప్పుడు మీరు, మీకు మీకు నేను ఇది చెప్పిన వెంటనే కనెక్ట్ అయ్యింది అని అంటే first of all first two days two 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 to three days వరకు మీరు అసలు అన్నీ ఆపేసేయండి కోరుకోవడము ఏదైనా సరే కొంచెము, ఎందుకంటే అప్పుడు క్లెన్స్ అవుతుంది మీ సిస్టమ్. ఓకే, ఒక టూ త్రీ డేస్ ఆపేసి ఆ తర్వాత ఫ్రెష్గా స్టార్ట్ చేయండి. ఓకే, ఇప్పుడైతే ఆపేసేయండి. మీకు ఇది కనెక్ట్ అయ్యింది నేను చెప్పేది, మీరు ఓవర్గా చేస్తున్నారు అని అంటే ఆపేయచ్చు. ఓకే, కన్ఫ్యూజ్ అవ్వకండి, మేనిఫెస్ట్ చేయడం కరెక్టే, బట్ దానికి టెక్నిక్ ఉంది మేనిఫెస్టేషన్ చేయడానికి. ఎప్పుడైనా సరే మనము అవుట్కమ్ మీద ఫోకస్ చేయకూడదు, మేనిఫెస్టేషన్ అంటేనే అది, దాని గురించి మర్చిపోవాలి. ఓకే, సో అది గుర్తుపెట్టుకోండి. సో ఫోక ఓవర్గా ఫోకస్ చేయకండి. So the moon card six of పెంటికల్స్తో ఇక్కడ ఏంటి అని అంటే తొందరలో సమ్ సార్ట్ ఆఫ్ న్యూస్ మీరు ఏదైనా రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంది. స్పెషల్లీ ఇక్కడ the moon energy కాబట్టి మీ నుంచి ఏదైనా హిడెన్ ట్రూత్, లేకపోతే ఎవరైనా మీకు ఎమోషన్స్ దాచిపెడుతున్నారు, క్లియర్లీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఇలాంటిది ఏదైనా ఉంటే మాత్రం తొందరలో మీకు ఆ ఎమోషనల్ కాన్వర్జేషన్ రావడము, ఏదైనా ఓపెన్ అప్ అవ్వడము, సమ్ హిడెన్ ట్రూత్ అనేది తెలిసే ఛాన్సెస్ కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో యా ఇక్కడ ఇంకోటి ఏంటి ఇంట్రెస్టింగ్ అంటే నెగిటివ్ అవ్వచ్చు, బట్ కొంచెం మీరు కాషియస్గా ఉండండి ఇది జరిగినప్పుడు. ఏంటి అని అంటే ఈ ఇది ఏదో ఏదైనా ఎవరైనా మీతో వచ్చి మాట్లాడినప్పుడు ఒకటి మీ ఫ్రెండ్ ఇంక ఫ్రెండ్ లేకపోతే మీ నా అనుకున్న వాళ్ళు ఇలా అనమాట. ఓకే, కొంచెం వచ్చి మిమ్మల్ని బ్లేమ్ చేయడము, మిమ్మల్ని తక్కువ చేసి చూపించడము, ఇలాంటిదంతా జరిగే ఛాన్సెస్ ఉందన్నమాట. కానీ ఆ మూమెంట్ అలా ఉండనివ్వండి, ఎందుకంటే వాళ్ళు తప్పు అపార్థం చేసుకొని ఏదైనా అన్నా మీరు రియాక్ట్ అయ్యారనుకోండి, మీరు దానికి సపోర్ట్ చేసినట్టు అవుతుంది. సో ఇక్కడ నేను చూస్తున్నాను, ఎవరు మీ మీకు తెలిసిన వాళ్ళు ఇంకా వేరే పర్సన్ ఇద్దరు కలిసి మిమ్మల్ని తక్కువ చేయడం మీరు కొంచెము ఫీల్ అవుతున్నారనమాట. అరే నేనేం చేయలేదు, అసలు నా తప్పు లేదు అని చెప్పేసి మీ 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 కంట్రోల్ అనేది కోల్పోయే ఛాన్సెస్ ఇక్కడ ఉంది. సో కాబట్టి let it go. అది ఏంటి అని అంటే మీరు సైలెంట్గా ఉండి, ఏం silence is a best answer, ఇంకా అంతే, వరల్డ్లోనే బెస్ట్ ఆన్సర్ వచ్చేసి సైలెన్స్, రైట్? సైలెంట్గా ఉండి మీ పని మీరు చూసుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళకి తర్వాత నిజం అనేది తెలిసి వచ్చేసి మీకు వచ్చి అపాలజీ నెక్స్ట్ మనం చూస్తాం కూడా ఈ రీడింగ్లో, నెక్స్ట్ నెక్స్ట్లో మీకు అర్థమవుతుంది సమ్ అపాలజీస్ కమింగ్ అని చెప్పేసి వస్తుంది కూడా. సో అపాలజీ తర్వాత మీకు వస్తుందన్నమాట. సో కాబట్టి ఎలాంటి రియాక్ట్ అనేది చేయకండి, అదొకటి చూపిస్తుంది. సో వన్ ఏదైనా హిడెన్ ట్రూత్ వచ్చే ఛాన్సెస్, ఆ తర్వాత వేరే వాళ్ళు వచ్చి మిమ్మల్ని అనడము, మీరు కొంచెం హర్ట్ అవ్వడం అనేది ఇక్కడ చూపిస్తుంది. But hold it, like it's okay, let it be, సైలెంట్గా ఉండండి, ఏం పర్లేదు, అదొకటి అనమాట. అండ్ అఫ్ కోర్స్ ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో స్పెషల్లీ ఇది ఒక interesting energy. First base energy చెప్పిన తర్వాత నెక్స్ట్ చెప్తాను. ఫస్ట్ ఏంటి అని అంటే మదర్లీ ఎనర్జీ మీ ఇంట్లో, మీ లైఫ్లో. ఓకే, మదర్లీ ఎనర్జీ కనుక మదర్లీ ఇలా ఫెమినిన్ ఎనర్జీ ఎవరైనా మీరు వాళ్ళ నుంచి ఏదైనా అఫెక్షన్ లేకపోతే like some sort of caring ఇలాంటిదైనా expect చేస్తున్నారు అనుకోండి, కానీ ఆ పర్సన్ ఆ మదర్లీ ఎనర్జీ ఎప్పుడు మీకు అగేన్స్ట్గా ఉండడము, మీ మీద కోపము, లేకపోతే సరిగ్గా ఉండకపోవడము ఇలాంటిదంతా ఏదైనా ఉంటే మాత్రం మీరు ఆ మదర్లీ ఎనర్జీ నుంచి ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయడము, అరే కొంచెమన్నా ప్రేమ దొరుకుతుందా లేకపోతే ఎప్పుడు ఏదైనా వింటూ ఉండాలా అని చెప్పేసి అనుకుంటుండొచ్చు. సో సమ్ సార్ట్ ఆఫ్ ఇక్కడ లైక్ అదొకటే కాదు, ఆ మదర్లీ ఎన ఇక్కడ మదర్లీ ఎనర్జీ అంటే నెగిటివ్ అవుతుంది, ఫెమినిన్ ఎనర్జీ అని చెప్తాను. ఆ ఫెమినిన్ ఎనర్జీ మీరు చాలా ఎక్స్పెక్ట్ చేశారు, కేర్ అంతా రావాలి, కొంచెం వచ్చినా సరే పర్లేదు అని చెప్పేసి. కొంతమందికి ఏంటంటే ఆ ఫెమినిన్ ఎనర్జీ వేరే వాళ్ళ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడము, మీకు కేర్ అనేది తక్కువ చూపించడము అన్నది ఇక్కడ ఉందన్నమాట. సో కాబట్టి తొందరలో మీకు ఏంటి అని అంటే ఈ ఫెమినిన్ ఎనర్జీ ఒకటి మీ గురించి రియలైజ్ అవ్వడము ఒకటి చూపిస్తుంది, అది ఇది అయ్యి ఉండొచ్చు. Okay, the moon energy realise అయ్యి స్లోలీ మీ మీద మీరు అనుకున్న కేర్, మీతో మంచిగా మాట్లాడము, కొంచెం బిహేవియర్ అనేది ఈ ఫెమినిన్ ఎనర్జీ నుంచి మీ సైడ్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో మీరు కొంచెము మీకు డిఫరెంట్ సర్ప్రైజింగ్ అనిపించవచ్చు, అంటే మీరు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఇది జరుగుతుంది అని చెప్పేసి. ఓకే, సో అలాంటి ఎనర్జీ ఇక్కడ ఉందన్నమాట.
అండ్ ఇక్కడ అది కూడా ఒకటి the star, ఇంకా నేను క్వీన్ ఆఫ్ స్వర్డ్స్ యాక్చువల్లీ స్టార్టింగ్లోనే నేను అబ్జర్వ్ చేశాను ఇది. అది ఏంటి అని అంటే the star ఎనర్జీతో మీరు ఈ, ఈ ఫెమినిన్ ఎనర్జీకి సంబంధించే చాలా ట్రై చేసిండొచ్చు. అంటే ఈ ఎనర్జీ మమ్మల్ని మనం లైక్ చేయాలి, లైక్ you know importance ఇవ్వాలి ఇదంతా అని చెప్పేసి చాలా ట్రై చేసిండొచ్చు, ఎమోషన్స్ పోర్ చేసిండొచ్చు ఆ ఎనర్జీ మీద. కానీ అది ఎప్పుడు మీకు లైక్ ఆ ఎఫె అఫెక్షన్ అనేది, కేరింగ్ అనేది తిరిగి రాలేదన్నమాట. సో ఓవర్గా ట్రై చేసి అలసిపోవడం అనేది ఇక్కడ చూపిస్తుంది. సో మీరు ఎప్పుడైతే దాన్ని వదిలిపెట్టేసి లైట్ తీసేసుకొని ఓకే అనుకుంటారో అప్పుడు ఆటోమేటిక్లీ బ్యాలెన్స్ అనేది కూడా మెయింటైన్ అవుతుంది అని చెప్పేసి అనమాట. ఓకే, సో ఎస్ ఇక్కడ అది చూపిస్తుంది. నేను మీకు నెక్స్ట్ ఎనర్జీ చెక్ ఇన్ రీడింగ్లో ఇంకొక టెక్నిక్, మేనిఫెస్టేషన్ టెక్నిక్ చెప్తాను. చాలా సింపుల్, కానీ ప్రోస్ అండ్ కాన్స్ కూడా మీరు ఫాలో అవ్వాలి, మళ్ళీ మళ్ళీ చేయకూడదు. ఎస్, ఆ రీడింగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు ఎందుకు చెప్పట్లేదంటే యాక్చువల్లీ నేను చెప్పాలనుకున్నాను స్టార్ చూసినప్పుడు, కానీ ఎనర్జీ డిఫరెంట్గా రిఫ్లెక్ట్ అయ్యేసరికి ఈ రీడింగ్లో వద్దు అని అనుకున్నాను. ఎందుకనంటే ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టి ఓవర్ అయిపోతుంది, ఏదైనా సరే ఓవర్గా చేయకూడదు, మళ్ళీ అదే చెప్తున్నాను నేను. ఓకే, సో చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe, please give reading for my collective. What my collective need to know right now. So ఇక్కడ యా మనకి ఇక్కడ ఈ ఎనర్జీలో పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో గ్రాటిట్యూడ్ అనేది మిస్ అవుతుంది, రైట్? సో కాబట్టి కింద అఫర్మేషన్లో మనము ఇవాళ ఇది పెట్టుకుందాము. ఈ అఫర్మేషన్ ఏంటి అని అంటే I pay gratitude to universe. Okay, అంటే ఏంటి అంటే మీకు మీరు గుర్తు తెచ్చుకున్నట్లు రే లైక్ నెక్స్ట్ ఫ్యూచర్లో చిన్న ఆఫర్ ఏదైనా సరే మీకు ఇండైరెక్ట్లీ కొంచెం వచ్చినా సరే వెంటనే oh thank you so much universe, నాకు మీరు ఈ లైక్ you know opportunity పంపించినందుకు, ఏది వచ్చినా సరే నా బెస్ట్ కోసమే అని చెప్పి అనుకోవడం అనమాట. ఎప్పుడు gratitude is the best thing. Okay, మీరు ఎప్పుడైతే గ్రాటిట్యూడ్ని చూపిస్తారో ఆటోమేటిక్లీ మీ వైబ్రేషన్ ఒక్క ఒక్కటేసారి హై అయిపోతుంది. గ్రాటిట్యూడ్కి మించిన హై వైబ్రేషన్ ఫస్ట్ థింగ్ అదే అదే వస్తుంది అనమాట. తర్వాత సెల్ఫ్ కేర్ అవన్నీ వస్తుంది, బట్ ఫస్ట్ గ్రాటిట్యూడ్ వస్తుంది అనమాట. ఓకే, సో అది మీరు యూనివర్స్కి ఒకటే కాదు, మీ చుట్టూ ఉన్న చిన్నపిల్లలకు కూడా చెప్పుకోవచ్చు, లైక్ you know లేకపోతే మీ అరౌండ్ సరౌండింగ్స్లో నేబర్స్, మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ సిచ్యువేషన్స్కి గ్రాటిట్యూడ్ చెప్పడం అనమాట. అంటే ఏంటి అని అంటే దానివల్ల మీరు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, ఈ ఈవెన్ నెగిటివ్ సిచ్యువేషన్ని కూడా ఎంత హ్యాపీగా తీసుకుంటున్నారు అని చెప్పేసి you like divine కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. అంటే మీకు లైక్ ఇంకా ఒక పులకరింత టైప్ అనిపిస్తుంది అనమాట, రైట్? అలా అనమాట. సో ఏదైనా సిచ్యువేషన్ వచ్చినా, ఓ ఈ సిచ్యువేషన్ నా లైఫ్లో ఇప్పుడు వచ్చింది అని అంటే దీని నుంచి నేను ఏదో నేర్చుకోవాలి, సో ఈ సిచ్యువేషన్ వచ్చినందుకు నాకు ఇది ఇచ్చినందుకు చాలా చాలా thanks universe అని చెప్పుకోవడం వల్ల కూడా చాలా అంటే అసలు రిజల్ట్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా చేయాలి. అది అది ఒకటి గ్రాటిట్యూడ్లోనే అది ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు. కానీ అది మెయింటైన్ చేసిన వెంటనే మీరు చేంజ్ చూస్తారు లైఫ్లో. ఓకే, నేను అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇప్పుడు కొంచెము వీడ అనిపిస్తుంది, బట్ మీకు అర్థమవుతుంది. ఓకే, సో ఈ వాళ్ళ రీడింగ్కి ఏ ఆఫర్ వచ్చినా సరే మీరు పే చేస్తానని చెప్పినట్లు మీరు అది లైక్ you know ఆ గ్రాటిట్యూడ్ యూనివర్స్కి ఇస్తారు, లైక్ మీకు మీరు ఇచ్చుకుంటారు ఎవరికైనా అని చెప్పినట్లు అందరి కింద అఫర్మ్ చేయండి. సో అఫర్మేషన్ వచ్చేసి ఏంటి మన ఈ రీడింగ్కి అని అంటే, I pay gratitude to universe. Okay, I pay gratitude to universe అని చెప్పేసి కింద పాజిటివ్గా అఫర్మ్ చేయండి. సో బిలీవ్ చేసి చేయండి. Energy is the one. Like మీ మీరు నేను మీరు వైబ్రేషన్ క్లియర్గా లేకపోతే మీరు ఎంతన్నా ప్రే చేయండి, ఏం చేయండి, అది వర్క్ అవ్వదు. వైబ్రేషన్ అనేది వర్క్ అయ్యేది. ఎందుకు లైక్ you know మనము ఇది నేను అఫెన్సివ్గా చెప్పట్లేదు, జస్ట్ ఒక చిన్న హింట్ లాగా మీకు అర్థం చేయించడానికి చెప్తున్నాను. మనము పూజలు అవి ఇవి అన్నీ చేసినా కొన్ని కొన్నిసార్లు మనం జరగవు కోరికలు, ఎందుకంటే మనం వైబ్రేషన్ కరెక్ట్గా క్రియేట్ చేయట్లేదు కాబట్టి. ఓకే, సో అది క్రియేట్ చేయకుండా మనం ఎంత మన యూనివర్స్ మాటలు అర్థం కాదు, ఇది వైబ్రేషనల్ యూనివర్స్, వైబ్రేషన్ మాత్రమే అర్థమవుతుంది. సో అందుకని నేను అనేది అఫర్మ్ చేసినప్పుడు వైబ్రేషన్ని మెయింటైన్ చేసి మీరు మనస్ఫూర్తిగా చెప్తేనే అది అర్థమవుతుంది అన్నట్లు అనమాట. ఓకే, సో అది వేరే టాపిక్ అయిపోతుంది, మళ్ళీ కాంప్లికేటెడ్ అవుతుంది. Let's see, నాకు చాలా షేర్ చేసుకోవాలని ఉంటుంది కానీ బట్ let's see, ఏదైనా మూమెంట్లో చెప్పొచ్చు ఫ్యూచర్లో. Six of wands, ace of pentacles. Okay, five of wands అనుకున్న already five of wands created అని చూపిస్తుంది. సో స్పెసిఫిక్గా కొంతమందికి హెల్త్కి రిలేటెడ్ ఇక్కడ చూపిస్తుంది. హెల్త్కి రిలేటెడ్ కనుక మీరు ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, రీకవర్ రీకవర్ ఎప్పుడు అవుతారని ఆలోచిస్తుంటే తొందరలో రీకవర్ అయ్యే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది. చాలా లైక్ మెడిసిన్స్ అని మెడికల్ కోర్సెస్ తీసుకోవడము, కన్సల్ట్ అవ్వడం డాక్టర్స్ని ఇలా చేసిండొచ్చు, కానీ స్లోలీ స్లోలీ మీకు ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది అని చెప్పేసి ఒక మెసేజ్ అనమాట ఒకటి అది చూపిస్తుంది. అండ్ అదొకటి కాదు, అలా ఇంప్రూవ్ అయిన వెంటనే న్యూ బిగినింగ్ మీ లైఫ్లో ఒక మళ్ళీ అంటే ఈసారి ఏంటి అని అంటే మీరు ఏదైనా ఫుడ్ తినకుండా జస్ట్ జస్ట్ ఊరికే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఏదైనా మీరు బయట ఫుడ్ తిన్నారు, ఫాస్ట్ ఫుడ్, కానీ అది మీకు లైక్ you know set అవ్వలేదు, డైజెస్టివ్ ఇష్యూ ఏదైనా అయ్యింది అని అంటే నెక్స్ట్ మీరు తెలుసుకోవడం అనమాట. ఒక దీనివల్ల ఇది జరిగింది, నెక్స్ట్ నేను ఇది రిపీట్ చేయకూడదు, నా లైఫ్ని కంట్రోల్లో పెట్టుకొని హెల్తీ వేలో మ్యా ముందుకు తీసుకువెళ్ళాలి అని అర్థం చేసుకోవడం అనమాట. సో ఇక్కడ అది చూపిస్తుంది హెల్త్కి రిలేటెడ్ కూడా మీరు ఓవర్కమ్ అవుతున్నారు సిచ్యువేషన్ నుంచి. అండ్ అదేవిధంగా కొత్త స్టెప్ కూడా నెక్స్ట్ తీసుకుంటున్నారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. అండ్ ఇంకొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి, జాబ్స్ కోసం ట్రై చేస్తున్నారు, చాలా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు అని అంటే ఫైనల్లీ మీకు సక్సెస్ అనేది రీచ్ అవ్వబోతుంది. మీరు లైక్ you know అందరు మిమ్మల్ని రికగ్నైజ్ చేస్తారు, good news like you know importance కూడా ఇవ్వడం అనేది స్టార్ట్ అవుతుందని ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో బేసిక్లీ ఇక్కడ మీకు తొందరలో సమ్ సార్ట్ ఆఫ్ అనే సక్సెస్ కూడా వస్తుంది. ఈవెన్ కెరియర్కి ఈ గుడ్ న్యూస్ విన్న వెంటనే ఒక స్ట్రాంగ్ స్టేబుల్ న్యూ బిగినింగ్ మీ లైఫ్లో రాబోతుంది అన్నట్లు మెసేజ్ అనమాట మీకు. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను, ఇంకా హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. Bye for now, take care.